ఒక పెద్ద అడవిలో ఓ గంభీరమైన సింహం రాజుగా జీవించేది. అది తన రాజ్యాన్ని న్యాయంగా, న్యాయబద్ధంగా పాలించేది. అయితే, కాలక్రమేణా, అడవిలోని జంతువులు నిజాయితీగా లేరని సింహానికి అనుమానం వచ్చింది. ఒకరోజు, సింహం తన మంత్రి అయిన తెలివైన కోతిని పిలిచి చెప్పింది, మన అడవిలో ఎవరు నిజమైన నిజాయితీగలవారో తెలుసుకోవాలి. అందుకే మూడు పరీక్షలు పెడతాను. మొదటిగా, సింహం అన్ని జంతువులను రాజమందిరానికి పిలిపించి, ఒక పెద్ద బంగారు ఫలకాన్ని వారి ముందుంచింది. ఇప్పుడు అది గమనించబోతోంది. ఎవరు ఆ ఫలకాన్ని గౌరవంగా చూస్తారో, ఎవరు దొంగిలించే ప్రయత్నం చేస్తారో. జంతువులు అందరూ ఆ ఫలకాన్ని ఆశ్చర్యంగా చూశాయి. కానీ కొందరు లొభించారు, దొంగిలించేందుకు ప్రయత్నించారు. సింహం వెంటనే వారిని పట్టుకుని బయటకు పంపించింది. తర్వాత, సింహం జంతువులను ఒక నల్లగూళ్ళోకి పంపింది. అక్కడ వారు ఆపదను ఎదుర్కోవాలి. గుహలో నకిలీ గర్జన శబ్దాలు వినిపించాయి. చాలామంది జంతువులు భయంతో పారిపోయాయి. ధైర్యంగా నిలిచినవారిని మాత్రమే సింహం ఆమోదించింది. చివరగా, అడవి మధ్యలో ఒక చిన్న, బలహీనమైన పందిని బలహీనంగా పడివేయించింది. సింహం శ్రద్ధగా గమనించింది, ఎవరు ఆ పందికి సహాయం చేస్తారో. కొంతమంది జంతువులు దాన్ని చూసీ చూడనట్లు పోయారు. కానీ కొంతమంది వెంటనే పరుగెత్తి వచ్చి నీళ్లు ఇచ్చి, సహాయం చేశారు. మూడు పరీక్షల్లో ఉత్తీర్ణులైన జంతువులను సింహం ప్రకటించింది. మీరు నిజాయితీ, ధైర్యం, మరియు సహాయస్ఫూర్తిని చూపించారు. మీరు నా నిజమైన యోధులు అంటూ గర్వంగా ప్రకటించింది. అంతటి సందర్భంగా సింహం అన్ని జంతువులతో మధురంగా చెప్పింది, ఒక